హలో అండి అందరికి. జాషుకి అక్షరాభ్యాసం చేపించాము. అండ్ అలాగే రీతుని కూడా పూజలో కూర్చోబెట్టాము. అయితే నేను మీకు ఇక్కడ చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నా. నేను చెప్పాను కదా ఇద్దరు పిల్లలకి 2000 పెట్టి టికెట్స్ తీసుకున్నాము అని.
అక్కడ
ఇక్కడ 2 టికెట్స్ మీద పూజ చేస్తున్నారు. 150 రూపీస్ టికెట్ ఒకటి, 1000 రూపీస్ టికెట్ ఒకటి. మేమేంటంటే పూజ మంచిగా జరగాలి, అన్ని ప్రాపర్ గా చేపిస్తారు అన్న ఉద్దేశంతో 1000 రూపీస్ టికెట్స్ తీసుకున్నాము. బట్ లోపలికి వెళ్ళి చూస్తే 150 రూపీస్ టికెట్ తీసుకున్న వాళ్ళు అక్కడే, 1000 రూపీస్ టికెట్ తీసుకున్న వాళ్ళు అక్కడే. గుళ్ళో పూజ అందరికి ఒకే దగ్గర జరుగుతుంది అన్నప్పుడు అందరికి టికెట్ రేట్ ఒకటే పెట్టాలి. లేదు మీరు పూజకి ఎక్కువ డబ్బులు తీసుకుంటున్నారు టికెట్ కి అంటే దానికి తగ్గ ఫెసిలిటీస్ కల్పించాలి. అన్నవరం సత్యనారాయణ స్వామి టెంపుల్ మీ అందరికి తెలిసే ఉంటది. అక్కడ వ్రతాలు చేయించుకుంటాం కదా, మేము కూడా అక్కడ వ్రతం చేయించుకున్నాము. అయితే అక్కడ 1000 రూపీస్, 2000 రూపీస్, 5000 రూపీస్ ఇలా ఉంటాయి టికెట్స్. మనం తీసుకున్న టికెట్ ని బట్టి మనం పూజ చేసే ప్లేస్ మారుతుంది, పంతులు మారుతారు, అక్కడ మనకి ఇచ్చే ఫెసిలిటీస్ మారుతాయి. కొంతమంది ఏంటంటే వాళ్ళ దగ్గర ఎంత డబ్బులున్నా సరే ఎందుకు ఖర్చు పెట్టాలి అన్న దాంట్లో, ఎక్కడున్నా ఒకటే కదా అన్న దాంట్లో వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకొంతమంది ఏంటంటే వాళ్ళ శక్తికి మించి కూడా గుళ్ళకు వెళ్ళినప్పుడు డబ్బులు ఖర్చు పెడతారు. ఎందుకంటే స్వామి దర్శనం బాగా జరగాలనో లేదా చేసే పూజ ప్రశాంతంగా తృప్తిగా చేయాలన్న ఆలోచనతో. నేననేది ఏంటంటే గుడిలో అందరూ సమానమే అనుకుంటే అసలు ఇన్ని రకాల టికెట్లు పెట్టాల్సిన అవసరం లేదు. మేము అప్రాక్స్ గా గుంటూరు నుంచి బాసర 535 కిలోమీటర్స్ జర్నీ చేసి వెళ్ళాము. ఎర్లీ మార్నింగ్ 4:30కి బయలుదేరితే నాన్ స్టాప్ గా ఎక్కడ ఆగి రెస్ట్ తీసుకోకుండా వెళ్తే ఆఫ్టర్నూన్ 12:30కి రీచ్ అయ్యాం అక్కడికి. సరే పోనీ అందరిని కలిపి కూర్చోబెట్టి పూజ ఏమన్నా నీట్ గా పంతులు దగ్గరకు వచ్చి ఇలా ఇలా అని చెప్పి చేపిస్తున్నారా అంటే అది కూడా లేదు. కనీసం ఒక 5 ఫ్యామిలీస్ కన్నా ఒక పంతులు గారు ఉండి మనకి ఏదన్నా అర్థం కాకపోతే అలా కాదండి ఇలా చెయ్యండి అని చెప్తుంటే మనకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటది. అలా కాకుండా అందరిని ఒక గుంపుగా కూర్చోబెట్టి వాళ్ళ ఫ్లోలో వాళ్ళు చెప్పేస్తుంటే వాళ్ళ ఫ్లోని అందుకున్న వాళ్ళేమో వాళ్ళు చెప్పినట్టుగా చేస్తున్నారు, వాళ్ళ ఫ్లోని అందుకోలేని వాళ్ళేమో ఏదో తూతు మంత్రంగా చేసేస్తున్నారు. ఈ ఒక్క విషయంలో మాత్రం మేము చాలా బాధపడ్డాము. ఎంత దూరం నుంచి వచ్చాము అమ్మవారి దగ్గర పూజ చేయించుకోవడానికి, ఇలా ఉందేంటి ఇక్కడ. బట్ అమ్మవారి దర్శనం మాత్రం బాగా జరిగింది. అమ్మవారి ఫేస్ లో ఒక చిన్న స్మైల్ ఉంటది, ఆ స్మైల్ చూడంగానే ఈ బాధ అంతా కూడా పోయింది మాకు. ఈ పూజలు మంత్రాలు వీటి సంగతి పక్కన పెడితే నేనైతే ఆ తల్లికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని వచ్చుకున్నాను, నా పిల్లలు బాగా చదువుకోవాలి అని. పూజకు కూడా ఎక్కువ టైం ఏం తీసుకోలేదు, గట్టిగా ఒక 10 నుంచి 15 నిమిషాల్లో బయటకు వచ్చేసాము. ఇదంతా మీతో ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే రేపు మీ పిల్లల్ని తీసుకొని మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఈ పాయింట్స్ తెలియడం వల్ల మీకు ఏమన్నా యూజ్ ఉంటది అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. పూజ అయిపోయి బయటకు వచ్చిన తర్వాత టెంకాయ అది కొట్టి గుడి ప్రాంగణంలో కొంచెం సేపు టైం స్పెండ్ చేసి ఇంకా అక్కడ నుంచి అయితే బయలుదేరాము. కొంతమంది కమెంట్ చేస్తున్నారు అక్కడ మీరు రూమ్ అది తీసుకుంటే డీటెయిల్స్ షేర్ చేయండి అని. మేము అక్కడ రూమ్ అయితే ఏం తీసుకోలేదండి. రాగానే గోదావరి దగ్గర స్నానం చేసేసి పూజ చేయించుకోవడానికి వెళ్ళాము. పూజ చేయించుకున్న వెంటనే ఇంకా అక్కడ నుంచి బయలుదేరాము. అక్కడ మేము ఫేస్ చేసిన ప్రాబ్లమ్సే కొంతమంది ఫేస్ చేశారంట, వాళ్ళు కూడా కమెంట్ చేశారు. ఆ కమెంట్స్ నేను స్క్రీన్ మీద ఇస్తాను, కుదిరితే చూడండి.